చెప్దాం ఒకసారి హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనందరూ కూడా ప్రభు సన్నిధిలో ఉండడానికి దేవుడు మనకి ఇచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభువును స్తుతిస్తున్నాను. ప్రభు నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలిగిన గాక. అందరు చెప్పండి ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందరు చెప్తారు హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రేమ వలన ఈ దినాల్లో మనము చక్కని లేఖన భాగము దేవుడు మనకు బయలుపరిచిన విధానంగా ఈ అంచె దినాల్లో ప్రతి క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణాల కోసము మాట్లాడుకొని వస్తూ ఉన్నాడు. ప్రతి విశ్వాసికి ఉండవలసిన లక్షణాలు, ప్రతి క్రైస్తవుడికి ఉండవలసిన గుణాలు గురించి మాట్లాడుకొని వస్తున్నాడు. ఒకటి విధేయత కలిగి ఉండడము, రెండోది వాక్యం ఎరిగి ఉండడము, మూడోది ప్రార్థన జీవితం కలిగి ఉండడం. మూడోది ఏంటండి? ప్రార్థన జీవితం. ప్రార్థన జీవితం కావాలి. మూడోది ప్రతి క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణం మూడోది ఏంటంటే ప్రార్థన జీవితము. ప్రార్థన జీవితము. ఎందుకంటే ప్రేమ వలన మన స్థితిని మార్చేది, మన పరిస్థితిని మార్చేది, తర్వాత మనకి జయం ఇచ్చేది ప్రార్థనే. హల్లెలూయా. ప్రార్థన ద్వారానే జయ జీవితం పొందగలుగుతాము. ప్రార్థన ద్వారానే మన స్థితి మారుతుంది. ప్రార్థన ద్వారానే ఏదైనా జయించగలుగుతాం. అటువంటి ప్రార్థన ఈ రోజుల్లో ప్రేమవలన చాలామంది దైవజనులు, బైబిల్లో ఉన్న దైవజనులు కానీ ఎంతగానో ప్రార్థించేవారు. దైవజనుడు మోషే ప్రార్థించినప్పుడు మన్నా కురిసింది. హల్లెలూయా. ఏం కురిసిందండి? ఇశ్రాయేలు ప్రజలకు ఆహారం మన్నా వచ్చింది. ప్రార్థించినప్పుడు బండల నుంచి నీరు వచ్చినాయి. ప్రార్థించినప్పుడు ఎర్ర సముద్రం పాయలైంది. అటువంటి ప్రార్థన మనం ఏం చేస్తున్నామంటే పెడసోని పెడతా ఉన్నాం. ప్రార్థన ద్వారా స్థితిగతులు మారుతాయని మనకు తెలుసు, ప్రార్థన ద్వారా పరిస్థితులు మారుతాయని మనకు తెలుసు, కానీ ప్రార్థించము. కానీ ఏం చేయమండి? ప్రార్థించము. ఒక ఆ మాట మనం చదువుకుందాం. లూకా సువార్త ఇరవై ఒకటి అధ్యాయం ముప్పై ఆరు వచనం అండి. మెయిన్ వాక్యం కాబట్టి ఆ మాట ఇప్పుడు ఈరోజు ప్రార్థన కోసము ఏడు మాటలు చెప్పిన మాట చదువుకొని మనం ముందుకెళ్ళాలి.
కాబట్టి మీరు జరగబోవు వీటి నెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట
కాబట్టి మీరు జరగబోవు వీటిని ఎల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గలవారు అగుటకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుటయందు మెలకుగా ఉండుడి.
నిలవబడుటకు శక్తి గలవారగుటకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెల మెలకువగా
హల్లెలూయా. ఎల్లప్పుడూ ప్రార్థన చేయుటయందు మెలకుగా ఉండుడి. వీటిని వాటిని అన్నిటిని తప్పించుటకు, జరగబో వాటిని తప్పించి దేవుని ఎదుట శక్తివంతులుగా నిలబెట్టేది ప్రార్థన జీవితం. హల్లెలూయా. జరగబోయి తప్పిస్తాడు దేవుడు, కంపల్సరిగా తప్పిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేస్తుంటే జరిగే పరిస్థితి ఎటువంటి పరిస్థితి అయినా, ఎటువంటి కష్టమైనా దేవుడు తప్పిస్తాడు. ఒక ఉదాహరణ చెప్తాను ప్రేమ వాళ్ళారా. ఒక ఉదాహరణ అంటే, కాకినాడలో ఒక సిస్టర్ గారు పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఓ ప్రాంతానికి వెళ్ళింది. అక్కడ నిలబడి ప్రార్థన చేసి వాక్యం చెప్పి మళ్ళీ రిటర్న్ వస్తుంటే బస్ స్టాండ్కి వచ్చింది. బస్సు వస్తుంది కదా అని. ఆ బస్ స్టాండ్ ఎటువంటి బస్ స్టాండ్ అంటే కూర్చొని కూడా ఉండవు. అటువంటి బస్ స్టాండ్ అట్లా నిలబడి ఉండాలి. అయితే నిలబడిన కాళ్ళు లాగేస్తున్నాయి. ఏమంటుంది, ప్రభా త్వరగా బస్సు రాని ప్రభా అని ప్రార్థన చేసుకుంటుంది. ప్రభా నన్ను క్షేమంగా తీసుకెళ్ళు, ఏ త్వరగా బస్సు కానీ ఆటో కానీ ఏదో వెహికల్ రాని ప్రభా అని ప్రార్థన చేసుకొని అలా నుంచుంటే ఆటో కిక్కిరిసిపోయి ఆటో వస్తూ ఉన్నది. ఆటో అంతా నిండుకొని ఉన్నదండి. ఆటో అంతా నిండుకొని ఉన్న తర్వాత ప్రియమైన బిడ్డలారా, ఆమె ఆటో ఆఫ్ చేసింది. ఆఫ్ చేసి కొంతమంది లోపల లోపల నెట్టేసాడు. ఆటో వాళ్ళు నెట్టేస్తారు కదా, లోపల నెట్టేసేసి ఈమెను ఎక్కితే ఇలా కూర్చున్నది. దేవుడు చెప్తా ఉన్నాడు, నువ్వు ఈ ఆటో దిగు దిగిపో అని, ఈ ఆటో దిగిపో నువ్వు అని పరిశుద్ధాత్మ దేవుడు ఆమె ప్రేరేపణ కలగజేస్తున్నాడు. ఆమె ప్రార్థన ఆమె ప్రార్థన ప్రార్థించడం ద్వారా ఆ మాట ప్రకారంగా ప్రేమ వల్ల వెంటనే ఏం చేసి దిగిపోయిన తర్వాత ఆటో ఆయన తిట్టుకున్నాడు, ఇంతమందిని చనిపోయినమ్మా నువ్వు అంత పని చేసావేంటి అని తిట్టేసుకుని ఆయన వెళ్ళిపోయాడు. మామూలుగా కొద్దిసేపటికి బస్సు వచ్చింది. బస్సు ఖాళీగా ఉన్నది. బస్సులో కూర్చొని దేవానికి వందనాలు నాయన, నన్ను బస్సు ఎక్కించావు, నన్ను మళ్ళీ నన్ను నా ప్రాంతాన్ని తీసుకెళ్ళి ప్రభా అని ప్రార్థన చేసుకుని వెళ్తాను. కొద్ది కొద్ది ముందుకు వెళ్ళబోతుకి చాలా జనం కనపడుతున్నారంట. ఏంటి ఇంత జనం కనపడుతున్నారు? బస్సు ఆఫ్ చేసి బస్సు వాళ్ళు అందరూ చూస్తుంటే ఈమె ఎక్కిన ఆటో బోర్లా పడిపోయి చాలామంది కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయంట. అర్థమైందండి? ప్రార్థన ఏం చేస్తుందంటే జరగబోయే వాటిని తప్పిస్తూ ఉంటుంది. యాక్షన్ జరుగుతుందని ప్రభువుకు తెలుస్తుంది. అందుకే ఈమెను ఎక్కనీయలేదు దేవుడు. హల్లెలూయా. ఈమెను ఎక్కనీయలేదు, ఈమెను తప్పించాడు దేవుడు, తప్పించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనం తప్పిస్తాడు. ఎటువంటి పరిస్థితి జరగబోయి ముందుంటాయి, భయంకరమైన పరిస్థితి వచ్చినా, భయంకరమైన జరిగిన వాటి నుంచి తప్పిస్తాడు. చాలాసార్లు తప్పించాడు దేవుడు.
నీవు చేసిన ప్రార్థన, నీ భార్య చేసిన ప్రార్థన, లేకపోతే సంఘ కాపరి చేసిన ప్రార్థన, ఎవరి ప్రార్థన నీకు తెలుసు, దేవుడికి తెలుసు. కానీ నిన్ను అనేక మార్లు తప్పించాడంటే నీ గొప్పతనం కాదండి, ప్రార్థన గొప్పతనము. హల్లెలూయా. ప్రార్థన గొప్పతనము. ప్రార్థనే మనం తప్పిస్తుంది. జరగబోయే వాటిని, జరగబోయే భయంకరమైన జరగబోతూ ఉన్నాయి, జరగబోయే దినాలు రాబోతూ ఉన్నాయి. ఈ అంచె దినాల్లో భయంకరమైన పరిస్థితులు జరగబోతూ ఉంటాయి. కాబట్టి వాటిని తప్పించుకోవాలంటే ప్రార్థనే మనం తప్పిస్తుంది. కాబట్టి ఆ ప్రార్థన జీవితము మనం కలిగి ఉండాలి. ఆ ప్రార్థన మనం కలిగి ఉండాలంటే ఎలా ప్రార్థించాలి, ఎలా ప్రార్థించాలి ఒక్కసారి చదువుతారా? ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యము తీయండి ఒకసారి. అపోస్తుల కార్యము ఎలా ప్రార్థించాలంటే ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనము. అపోస్తుల కార్యము ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి ఒకసారి.
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లైన మరియు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
హల్లెలూయా. ఎలా ప్రార్థన చేయాలంటే ఏక మనసుతో మనం ప్రార్థన చేయాలంట. ఎలా ప్రార్థన చేయాలండి? ఏక మనస్సు కావాలి. ఏక మనసు అంటే రెండు మనసులు ఒకటి అవ్వాలండి. కుటుంబంలో అందరి మనసులు కలవాలి, సంఘములో అందరి మనసులు కలవాలి, ఏక మనసు రావాలి. ఆ ఆ దినాల్లో అక్కడ ప్రార్థించేవారు నూట ఇరవై మంది ఉన్నారు. కొంతమంది స్త్రీలు ఉన్నారు, కొంతమంది పురుషులు ఉన్నారు. ప్రేమ వాళ్ళ వాళ్ళ మనసు ఏకమైపోయిందంట. వాళ్ళ మనసు ఏమైపోయిందండి? ఏకమైపోయిందంట. ప్రేమ వాళ్ళ పెద్దలు చెప్తూ ఉంటారు, వంద మంది పురుషులున్నా పర్లేదు కానీ ఇద్దరు ఆడలు ఉంటే మాత్రము అక్కడ పడదంటారు. మరి చాలా మంది అక్కడ ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఎన్ని రోజులు ఉన్నారంటే నలభై రోజులు. నలభై రోజులు ప్రేమ వాళ్ళ ఏక మనస్సు కలిగి ఉన్నారు వాళ్ళు. నలభై రోజులు ఏక మనస్సు ఉండాలంటే ముందు మనకు మారు మనస్సు కావాలి. హల్లెలూయా. ఏక మనస్సు ప్రజల్లోకి రావాలంటే, అర్థమైంది, క్రైస్తవులోకి ఏక మనస్సు రావాలంటే, ఇంకొకరితో కలిసిపోవాలంటే, ఇంకొకరితో అర్థం చేసుకోవాలంటే క్రైస్తవుడికి మారు మనసు కావాలంటే ఏం కావాలంటే అండి? ఏక మనసు ముందు మారు మనసు ఉంటే ఏక మనసు కలిగి ఉంటారు. ఈ రోజున మార్పు లేదు మనసుకి, మారు మనసు లేదు.
మారు మనస్సు లేక ఏక మనసు లేకుండా అయిపోతుంది. మనసు ఏకం అవుతలేదు. ఇప్పుడు చూడండి, యోనాతాను దావీదు వేరే. యోనాతాను ఎవరు? రాజు కొడుకు. దావీదు ఎవరు? గొర్రెలు కాపరి. కానీ రాజు కొడుకుని గొర్రెలు కాపరికి మనస్సు కుదిరిపోయిందంట. ఏం కుదిరిందంటండి? మనస్సు కుదిరిందంటండి. నయోమి వేరే, రూతు వేరే. నయోమి ఒక ముసలామి, రూతు పొడుసామి. ఇద్దరు మనసు కుదిరిందంటండి. ఇద్దరు మనసు ఏమైందండి చెప్పండి? కుదిరిందంట. ఇద్దరు మనసు కుదురుతుంది అసలు? ముసలోడు పొడుసోడు కుదురుతుందా చెప్పనమ్మా? కుదరదు. ఇద్దరికి గొంతు సరిపోదు. కానీ మనస్సు కుదిరిందంటే వాళ్ళు ఏం కలిగి ఉన్నారు? మారు మనస్సు కలిగి ఉన్నారు. హల్లెలూయా. మార్పు కలిగి ఉన్నారు. ఈరోజు మనందరిలో ఎలా ప్రార్థించాలంటే ఏక మనసుతో ప్రార్థించాలి. ఏక మనసుతో ప్రార్థించాలంటే మారు మనస్సు కావాలి. మన మనస్సు మారాలి. మన మనస్సు ఏం చేయాలండి? మారాలి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. ఒకసారి పన్నెండు అధ్యాయం రోమపత్రిక పన్నెండు అధ్యాయం రెండు వచనంలో రాశాడండి. రోమపత్రిక పన్నెండు అధ్యాయం రెండు వచనంలో ఏమని రాశాడంటే,
మీరు ఈ లోక మర్యాదలను
మీరు లోక మర్యాదలు అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనం అవ్వుట వలన రూపాంతరం పొందుతుంది.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి.
హల్లెలూయా. ఏం మారాలంటే మన మనస్సు మారాలంట.
హల్లెలూయా.
ప్రతి ఒక్కరు కూడా ఎలా ప్రార్థించాలి అంటే ఏక మనసుతో ప్రార్థించాలి. ఏక మనసు ఎప్పుడు వస్తుందంటే మారు మనసు వచ్చినప్పుడే ఏక మనసు వస్తుంది. హల్లెలూయా. ఎవరు చెప్పరు?
హల్లెలూయా.
నేను చెప్పమంటే చెప్తారా? హల్లెలూయా. మారు మనసు కావాలి. ఏక మనసుతో మనం ప్రార్థించాలంటే, వాళ్ళు ఏక మనసుతో నూట ఇరవై మంది ప్రార్థన చేస్తున్నారంటే వాళ్ళు ఏం కలిగి ఉన్నారంటే మారు మనసు వచ్చింది. ముందు మార్పు కలిగినారు వాళ్ళ మనస్సు. ఆ మనస్సు మార్పు కలిగింది. ఈ రోజుల్లో మనస్సు మారాలండి. మనం అప్పుడప్పుడు పాడతాం, పా పాడేమో లేదో గుర్తులేదు, కానీ అప్పుడప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటాం. మారాలి మారాలి నీ మనసే మారాలి, మారిన మనసు దేవుడికిస్తే ఫలితం ఉంటుంది. మారిన మనస్సు దేవుడికి ఇస్తే ఏముంటుందండి? ఫలితం ఉంటుంది. ఒకవేళ మనసునికి ఇచ్చే ఏ ఒక్కరు మారకుండా నువ్వు దేవుని సన్నిధికి వచ్చినా, దేవుని మందిరానికి వచ్చినా, కానుకలు ఇచ్చినా, క్రమం తప్పకుండా వచ్చిన మనస్సు మారపోతే ఫలితం ఏమీ మనం పొందుకోలేము. మనస్సు మారాలి. ఏక మనసుతో మనం ప్రార్థించాలంటే, ఏక మనసుతో మనం ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే మారు మనస్సు మనకు కావాలి. అందుకే నీ మనస్సు మారి ఏం మారాలంటండి? మనస్సు మారాలంటండి. హల్లెలూయా, హల్లెలూయా. మనస్సు మారాలంటే హెబ్రీ పత్రికలో రాశాడండి. హెబ్రీ పత్రిక ఆరోగ్యం ఒకటో వచనం అండి. హెబ్రీ పత్రిక ఆరోగ్యం ఒకటో వచనంలో మన మనస్సు మారాలంటే ఏం చేయాలని తెలుసా? నిర్జీవ క్రియలు విడిచిపెట్టాలంట. జీవము లేని క్రియలు ఏం చేయాలంటండి? చదవండి ఒకసారి హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందండి. హల్లెలూయా. ఏం విడిచిపెట్టామంట అండి? నిర్జీవ క్రియలు విడిచిపెట్టాలి. నిర్జీవ క్రియలు విడిచిపెట్టాలి. ఈ లోక సంబంధమైన క్రియలు ఏమైతే మనం చేస్తున్నామో, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఎందుకు విడిచిపెట్టాడు? ఈరోజు కీర్తనలో మనం చదువుకున్నాము కదండి. ఎందుకు విడిచిపెట్టాడంటే అన్యజనుల ఆచారాలు అభ్యసిస్తున్నారు, అన్యజనులు చేసి విగ్రహాలను పూజిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు పూజించిన బొమ్మలకి బలిస్తున్నారు ఇశ్రాయేలు ప్రజలు. దేవుడు అందుకే ఇశ్రాయేలు ప్రజల్ని విడిచిపెట్టాడు. అక్కడ విడిచిపెట్టాడు లేదండి? ఈరోజు కీర్తన చదువుకున్నారా మీరు? ధ్యానించారా? చదువుతూ ధ్యానించాలి. ఇశ్రాయేలు ప్రజల్ని ఎందుకు విడిచిపెట్టాడో, ఎందుకు దేవుడికి కోపం వచ్చిందో, ఎందుకు దైవజనం మోషేకు కూడా కోపం వచ్చింది, ఇశ్రాయేలు చేస్తున్న పనిని బట్టి, ఇశ్రాయేలు చేస్తున్న అవిధేయతను బట్టి, వాళ్ళ క్రియను బట్టి దేవుడి కోపం వచ్చింది, మోషేకు కూడా కోపం వచ్చింది. మోషే కోపం వచ్చి కూడా కాని మాట పలికేసాడంటండి. ఇశ్రాయేలు ప్రజల మీద ఏం మాట పలికాడంటే అండి? కాని మాట అంటే ఏదో బూతు మాట తినేసాడు, కోపం వచ్చేసి. అంత భయంకరమైన పని చేస్తున్నారు. ప్రేమ వాళ్ళ క్రియలు మంచి కాదండి. ఇశ్రాయేలు ప్రజల క్రియలు, దేవుడు వాళ్ళ జీవితంలో ఎంత మేలు, ఎన్ని గొప్ప కార్యాలు ఓ వర్ణించలేము ప్రేమ. వాళ్ళ అన్ని కార్యాలు చేస్తే ఏ రోజు విన్న వాళ్ళు గుండెకాయలు కరిగిపోయినాయి, కానీ వీళ్ళ మనసే కరగలేదంటండి. విన్న వాళ్ళు గుండెకాయలు ఏమైనాయంట చెప్పనండి, కరిగిపోయినాయి. చూసిన వాళ్ళు గుండెకాయలు, విన్న వాళ్ళు అనుభవించిన గుండెకాయలు కరగలేదు. ఎంత భయంకర మనుషులు చూడండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. మన నిర్జీవ క్రియలను విడిచిపెట్టి మార్పు చెందాలి. మారు మనసు ఉంటే ఏక మనసు వస్తుందండి. మారు మనసు ఉంటే ఏమవుతుందంటే అండి, ఏక మనసు వచ్చేస్తుంది. ఇంకా ఏక మనసు అంటే అందరిలో కలిసిపోతాం. హల్లెలూయా. అక్కడ ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకించకుండా ఉండలేడు. హల్లెలూయా.
ఏక మనసు కావాలి. రెండో మనసు ఏం ఏం కావాలి తెలుసా అండి? నేను మూడు మనసులే తీసుకొచ్చాను ప్రేమ వలన. మనము దేవు ఏక మనసు కావాలంటే ఒకటి మారు మనసు కావాలి, రెండోది మన మనసు ఆయన మీద ఆనుకోవాలి. మన మనసు ఏం చేయాలంటే అండి? ఆయన మీద ఆనుకోవాలి. యెషయా గ్రంథం ఇరవై ఆరు అధ్యాయం మూడు వచనం అండి. యెషయా గ్రంథం ఇరవై ఆరు అధ్యాయం మూడు వచనం. మన మనస్సు ఆయన మీద ఆనుకోవాలి. రెండోది ఒకటి మారు మనస్సు, రెండోది మన మనస్సు ఆయన మీద ఆనుకోవాలి. అప్పుడు ఏక మనస్సు వస్తుందండి. తీసారండి? తీసారా?
ఎవని మనస్సు నీ మీద
ఎవరి మనస్సు నీ మీద ఆనుకునునో వారిని పూర్ణ శాంతి గలవారిగా కాపాడుదువు.
వానిని నీవు శాంతి గలవానిగా
హల్లెలూయా. ఎవరి మనస్సు, ఒకటి మారు మనస్సు రావాలి, రెండోది మన మనస్సు ఆయన మీద ఆనుకోవాలి. మనస్సు అన్నది చాలా స్పీడ్ అండి. ఎంత స్పీడ్ అంటే ఇలాగ బటన్ అనగానే లైట్ వెలిగేస్తుంది, బటన్ వేయగానే స్విచ్ వేయగానే ఫ్యాన్ తిరిగేస్తుంది. అవునే కదండి? అది ఎంత స్పీడ్ ఉంటుందో దానికంటే భయంకరమైన స్పీడ్ మన మనసు. మనం ఎక్కడ ఉంటాం కానీ మనసు ఎక్కడికో పోతుంది ఒక్కోసారి కదండి. చెప్పండి, పోతుందా లేదండి? ఒక్కొక్కసారి బయ ఒంటరిగా ఉన్నాం అనుకోండి, ఎక్కడెక్కడో తిరిగి వచ్చేస్తుంది. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో మన మనసు అమెరికా కూడా వెళ్ళేస్తుంది ఒక్కోసారి. ఎక్కడికి వెళ్ళిపోతుందండి? మన మనసు అయితే ఇక్కడ ఉంటాం కానీ మనసు మాత్రం మొత్తం అంత ప్రపంచం అంతా తిరిగి వచ్చేస్తుందండి. హల్లెలూయా. మనసు అంత స్పీడ్ అనమాట. అయితే ఈ మనసు ఆయన మీద ఆనుకోవాలంట. ఏక మనసు రావాలంటే, ఏక మనసు గురించి చెప్పొస్తున్నాను ప్రియమోలరా. ఏక మనసు మనలో రావాలంటే మారు మనసు అవసరము. రెండోది మన మనస్సు ఆయన మీద ఆనుకోవాలి. ఎవరి మీద ఆనుకోవాలండి? ఆయన మీద ఆనుకోవాలి. ఆయన మీద ఆనుకోవాలి అంటే అంటే ఆనుకోవాలంటే మన మనసు, ప్రభా నీ ఇష్టమని ఆయన, నువ్వు ఎలా చేస్తావో నన్ను, నా మనసు నీకు అప్పచెప్తున్నాను, నా మనసు నీకు ఇచ్చేస్తున్నాను. నా మనసు ఎవరికి? దేవునికి ఇచ్చేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ వాళ్ళరా, మన మనసు ఎప్పుడైతే ఆయనకి ఇచ్చేస్తామో, ఎప్పుడైతే ఆయన మీద ఆనుకుంటుందో ప్రేమ వాళ్ళరా, దేవుడు నిన్నెన్నడూ వదిలిపెట్టడు. నువ్వు వెంటనే ప్రార్థన చేస్తే ఆయన మనసు నీ మనసు కలిసిపోతుంది, ఏకమైపోతుంది అంట. హల్లెలూయా. ఏకమైపోతుంది అంట ప్రేమ వాళ్ళరా. కాబట్టి మన మనస్సు ఆయన మీద ఆనుకోవాలి. ఆయన మీద ఏం చేయాలండి? ఆనుకోవాలి. తర్వాత మన మనస్సు నిండు మనసుతో ఆయన్ని అనుసరించాలి. చూడండి ఒకసారి యెహోషువ గ్రంథం పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు అధ్యాయం పదమూడు వచనంలో రాయబడ్డ మాట అండి. పద్నాలుగు పదమూడులో యెహోషువ గ్రంథం పద్నాలుగు పదమూడు వచనంలో అక్కడ రాయబడ్డ మాట ఏమన్నదంటే, ఆ ఉప్పెని కుమారుడైన ఆ ఏం కాలేబంట నిండు మనస్సుతో ప్రభుని అనుసరిస్తున్నాడంట. ప్రభుని ఏం చేస్తున్నాడంటే అండి? అనుసరిస్తున్నాడంట. ఏ మనసు? నిండు మనస్సు. నిండు మనస్సుతో అక్కడ రాశాడండి. చదవండి ఒకసారి, చదవండి తీసుకున్నాను.
యెఫున్నె కుమారుడైన
ఉప్పని యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో
కాలేబు ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించువాడు గనుక
అనుసరించేవాడు కనుక యెహోషువ అతనికి దీవించి అతనికి హెబ్రోను సావాసాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాను.
యెహోషువ అతనికి దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను. ఇచ్చెను.
హల్లెలూయా, హల్లెలూయా. హెబ్రోను అనగా సావాసాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు, దీవించాడు. ఎప్పుడైతే నిండు మనసుతో అనుసరిస్తున్నాడో, నిండు మనసుతో అనుసరించాలి. మూడు మనసులు చెప్పాను కదండి. ఒకటి మారు మనస్సు, రెండోది మనసు అనుకోవడము, మూడోది నిండు మనస్సు. హల్లెలూయా. ఈ మూడు ఉంటే మారు ఏక మనసు వచ్చేస్తుంది. ఈ మూడు మనసులు మన జీవితంలో ప్రేమ ఉంటే ఏక మనసు, ఏక మనసు వచ్చేది అంతే. ఏక మనసుతో ప్రార్థన చేస్తే చాలండి. ఏక మనసుతో ప్రార్థన చేస్తే చాలు. ఈరోజు నీ మనస్సు ఎలాగుంది? ఈ రోజులు చాలా మంది కీర్తన భాగం పదహారు నాలుగు రాసినట్లుగా పదహారు కీర్తన నాలుగో వచనంలో దేవుణ్ణి ఆ దేవుణ్ణి విడిచి ఏదో ఒకరిని అనుసరిస్తున్నారు, కానీ పూర్ణ మనసుతో ప్రభుని అనుసరించలేకపోతున్నారు. ఒకసారి చదవండి ఒకసారి.
యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించిన వారికి వేరొకరిని అనుసరించిన వారికి శ్రమలు విస్తరించెను.
యెహోవాను విడిచి అమ్మా వేరొకరిని అనుసరించిన వారికి శ్రమలు విస్తరించెను. హల్లెలూయా. ఇక్కడ రాయబడ్డ మాట, దేవుని అనుసరించకుండా, మన సృష్టికర్తను అనుసరించకుండా విడిచి ఏరొకరిని అనుసరించే వారు ఏం కలుగుతుందంటే శ్రమలు విస్తరిస్తున్నాయి. ఇశ్రాయేలు ప్రజలకి శ్రమలు విస్తరించడానికి కారణము దేవుణ్ణి విడిచి, సృష్టికర్తను విడిచి వేరొకరిని అనుసరించడం మొదలుపెట్టారు. ఇప్పటి కుమారుడైన కాలేబు ఎవరిని అనుసరిస్తున్నాడంటే దేవుణ్ణి అనుసరిస్తున్నాడు, పూర్ణ మనసుతో అనుసరిస్తున్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవులారా, హల్లెలూయా. అందుకే ప్రేమ వాళ్ళరా, ఈ మూడు మనసు కలిగి ఉన్నవారు ముగ్గురు ఉన్నారండి. వాళ్ళు ఎవరంటే షడ్రక్, మేషక్, అబేద్నెగో. వాళ్ళు ముగ్గురు కూడా ఏక మనసుతో బబులోను దేశంలో బానిసత్వంగా ఉన్నారు. వాళ్ళు బబులోను దేశంలో బానిసత్వంగా ఉండి, మీరు దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడు వచనం చదువుకుంటే, ప్రేమ వాళ్ళారా, రాజా నువ్వు చెప్పిన మేము పని మేము చేయము, మా దేవుడు రక్షించిన సమర్థుడు, మీరు అగ్నిగుండంలో పాడేసిన పర్లేదు, అగ్నిగుండంలో ఏం చేసినా పర్లేదు, నువ్వు నశించిన నశిస్తాం కానీ నీకు మాత్రం ముఖం అని చెప్పి ఖచ్చితంగా చెప్తారండి. వాళ్ళ ముగ్గురు కూడా ఏ మనసు కలిగి ఉన్నారంటే యాక మనసు కలిగి ఉన్నారు. హల్లెలూయా. యాక మనసు ఉన్న దగ్గర దేవుడు ఎక్కడ వెళ్ళిపోడండి. హల్లెలూయా. యాక మనసు ఉన్న దగ్గర దేవుడు వాళ్ళ మధ్యన ఉంటాడండి. వాళ్ళు చేస్తున్న ప్రార్థన ఆలకించడానికి వాళ్ళ మధ్యకి దిగొచ్చేస్తాడు. అది ఎటువంటి పరిస్థితి అయినా పర్లేదు, పాతాళలోకమైనా పర్లేదు, అగ్నిగుండమైనా పర్లేదు, దేవుడు అక్కడ దిగొచ్చేస్తాడు. హల్లెలూయా. వాళ్ళ ముగ్గురు కూడా ఒకే మనసు కలిగి ఉన్నారు. ఒక తల్లికి పుట్టినారు కదా మళ్ళా వాళ్ళు. మీకు అర్థమైందండి? ఒక తల్లికి పుట్టిన ఒక్కొక్క రకంగా ఉంటారు, అవునా కదండి? మరి వీళ్ళ ముగ్గురు మూడు తల్లులకి పుట్టినారు, మూడు రకాలుగా ఉండాలి. కానీ వాళ్ళు యాక మనసుతో ఉన్నారు. యాక మనసుతో ఉండడానికి కారణము వాళ్ళు మారు మనసు ఉంది. రెండోది మనసు ప్రభు మీద ఆనుకున్నారు. మూడోది చెప్పండి, నిండు మనసు కలిగి ఉన్నారు కాబట్టి ధైర్యంగా ముగ్గురు వెళ్ళారండి. ధైర్యంగా ముగ్గురు వెళ్ళి మేము నశించిన నశిస్తాం కానీ మీరు అగ్నిగుండంలో పాడేసిన పర్లేదు కానీ మీకు మాత్రం మొక్కము, ఓ నెబుకద్నెజరు అని పేరు పెట్టి పిలుస్తున్నారు. ప్రేమ వాళ్ళ ఆయన వాళ్ళ మనసు చూస్తే ఏక మనసు కనపడుతుంది. అందుకే దేవుడు అగ్నిగుండంలోకి దేవుడు దిగొచ్చేసాడండి. అగ్నిగుండంలోకి ఎవరు దిగొచ్చారండి? దేవుడే దిగొచ్చేసాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతము. ఈ రోజుల్లో మనం ఏక మనసుతో మనం ప్రార్థన చేద్దామా? ఏక మనస్సు మనం కలిగి ఉందామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలా మంది ఏక మనస్సు లేదండి. కుటుంబంలో ఏక మనస్సు లేదు, సంఘంలో ఏక మనస్సు లేదు. ప్రేమ వాళ్ళ సంఘానికి వచ్చామంటే అందరం కలిసిపోవాలి. అందరం ఎవరంటే సహోదరులుగా, సహోదరి సహోదరుల భావంతో మనం ఉండాలి. ప్రేమ వాళ్ళ అందరము ఒకే మనసు కలిగి ఒకే మనసుతో మనం ఆరాధించినప్పుడు, ఒకే మనసుతో మనం ప్రార్థన చేస్తే దేవుడు ఎక్కడికి పోడండి, ఇక్కడే ఉంటాడు. హల్లెలూయా. చాలాసార్లు వాక్యం చదువుతూ ఉంటాం, సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం అని. ఎక్కడ చదువుతారు తెలుసా? ఎక్కువ సేవకుల మీటింగ్లో చదువుతారు. సేవకుల మీటింగ్లో చదివి ఇప్పుడు పద్నాలుగు పద్నాలుగు ఫెలోషిప్లు అయిపోయినాయి. ఐక్యత కలిగి ఉండమంటారు, ఎన్ని ఫెలోషిప్లు అయిపోయినాయి? ఒకే ఫెలోషిప్ ఉండేది, టౌన్ పాస్టర్ ఫెలోషిప్ అని ఉండేది. ప్రేమ వాళ్ళారా, ఇప్పుడు పద్నాలుగు ఫెలోషిప్లు అయిపోయినాయి. అంటే ఏ మనసు లేదు? ఏక మనసు లేక, ఏక మనసు లేక. ఏక మనసు కావాలంటే మారు మనసు కావాలి. మనసు ఆయన మీద ఆనుకోవాలి, నిండు మనసుతో ఆయన అనుసరించాలి. అప్పుడు ఏక మనసు మనకు వస్తుంది. ఏక మనసు షద్రకు మేషాకు అబేద్నెగోలకి వాళ్ళ ముగ్గురికి అప్పుడే వచ్చింది.
వేరే పుట్టొచ్చు, వేరేగా పుట్టొచ్చు, వేరేగా ఉండొచ్చు, కానీ వాళ్ళ తండ్రులు తల్లులు వేరే కావచ్చు, కానీ దేవుళ్ళు ఏక మనస్సు వాళ్ళకు వచ్చేసింది అని. ఒరే ఎందుకురా బాబు ఆ రాజుతో పెట్టుకోకరా, రాజు మంచోడు కాదురా అని ఒకడు అనొచ్చు. ఒరే ఎందుకురా బాబు నేను రాను మీరిద్దరు వెళ్ళండిరా అని ఇంకొకడు అనొచ్చు కదండి. అనొచ్చు అనొచ్చే కదమ్మా. కానీ ముగ్గురు ఒకే మనసుతో వెళ్ళారు. దేవుడు వాళ్ళ మధ్యకి దిగి వచ్చేసాడు. అగ్ని ఏమి చేయలేకపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. అగ్ని ఏమి చేయలేకపోయింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏ మనసుతో ప్రార్థన చేయాలంటే ఏక మనసుతో ప్రార్థన చేయాలి. దేవుని వాక్యం చెప్తుంది ఆమోసు గ్రంథము, ఆమోసు గ్రంథము మూడు అధ్యాయం మూడు విషయంలో రాయి, రాయి ఆమోసు గ్రంథం మూడు మూడులో రాయబడిన ప్రకారంగా ప్రియమైన దేవుని బిడ్డలారా ఏమంటున్నాడు? ఇద్దరు మనుషులు అంట. ఒకసారి ఆ మాట చదివి ప్రార్థన చేసుకుందాం.
సమ్మతింపకుండా
ఇద్దరు మనుషులు సమ్మతించకుండా
ఇద్దరు కూడి నడుతురా?
ఇద్దరు కూడి నడుస్తారా? అబ్బా ఎంత మంచి మాట అండి. ఇద్దరు కూడా నడుస్తున్నారు అనుకోండి, వాళ్ళిద్దరికి సమ్మతం లేదు. ఏంటంటే గొడవ, వాళ్ళిద్దరికి పడదు. ఇద్దరు నడుస్తున్నారు అనుకోండి, నడగలుగుతారా? చెప్పండమ్మా, నడలేరు. ఇది ఇది ఇలా వెళ్తుంటే ఈ బండి, ఈ బండి ఇలా వెళ్తూ ఉంటారు. ఏంటనేది అర్థం కాదు. ఇద్దరు కూడి నడవాలంటే ఏక మనసు కావాలి. హల్లెలూయా. ఏక మనసు కావాలి. ఏక మనసు ఉంటేనే అక్కడ నూట ఇరవై మంది ఏక మనసుతో ప్రార్థన చేస్తే పరలోకం నుంచి అగ్ని దిగి వచ్చింది. హల్లెలూయా. అగ్ని దిగి వచ్చి ఒకరి మీద అందరి మీద దిగి వచ్చింది. ప్రియమైన అందరూ కూడా వాక్శక్తితో వాక్శక్తితో అన్య భాషతో మాట్లాడసాగరి. ఆ దేశంలో పక్కనున్న దేశాల భాషలు మాట్లాడుతుంటే ఏంటి ఏంటి మా కోసం మాట్లాడుతున్నారు, మా కోసం మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా రక్షణ పొందాలంటే మేము ఏం చేయాలంటే మీరు మారు మనసు పొందాలని ప్రకటన చేశారు. అక్కడ మూడు వేల మంది రక్షణ పొందారు. హల్లెలూయా. ఏక మనసుతో ప్రార్థన చేస్తే మూడు వేలు మూడు వేల మందికి రక్షణ కలిగిందండి. ఎంత అద్భుతం అండి. కాబట్టి ప్రభా ఏక మనసుతో ప్రార్థన చేసే జీవితం మాకు దయచేయండి. ఎలా ప్రార్థన చేయాలండి మనము? ఏక మనసు, ఏక మనసు, ఏక మనసు కావాలంటే మారు మనసు, నిండు మనసు, తర్వాత మన మన మనసు ఆయన మీద ఆనుకోవాలి. ప్రభా అలాగే అట్టి కృప మాకు చూపించండి, అలాగే ఆనుకున్నట్లుగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా అని ప్రభుని వేడుకుందాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. అందరు కూడా కళ్ళు మూసుకుందామండి. ఒక నిమిషం అందరు కూడా కళ్ళు మూసుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం ఒక్కరు అందరు కూడా ప్రార్థన చేసుకోండి. మనలో ఏక మనసు కావాలా, కుటుంబంలో ఏక మనసు, సంఘంలో ఏక మనసు. సంతరించుకుంటే ఇద్దరు మనుషులు నడవలేరమ్మా, ఇద్దరు మనుషులు ప్రయాణం చేయలేరు. వాళ్ళ మనసులు కలిస్తేనే ప్రయాణం చేయగలుగుతారు. చూడండి వాళ్ళు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నెహ నెహెమ్యా ప్రియమైన దేవుని బిడ్డలారా, రూతు నయోమి కూడా ఆ మోయాబు నుంచి ప్రయాణమే వెళ్తున్నారు. వాళ్ళ మనసు కుదిరింది కాబట్టి, మనసు కుదిరింది కాబట్టి ప్రయాణమే వెళ్తున్నారు. ఈరోజు మనసు కుదరాలి. ఇద్దరు కూడి నడవాలంటే వాళ్ళ మనసులు ఏకం అవ్వాలి, వాళ్ళ తలంపులు ఏకం అవ్వాలి, వాళ్ళ ఆలోచనలు ఏకం అవ్వాలి. ఈరోజు ఏక మనసుతో మీ ఇంట్లో ప్రార్థన జరుగుతుందా? నువ్వు చేసుకో, నేను చేసుకుంటానులే అన్న మనసు ఉన్నదా? అంటే నీకు మార్పు లేదు. నేను ప్రార్థన మోకరించాను, భార్య అంటుంది, అమ్మ ప్రార్థన చేసుకున్నారండి అంటే పరిగెత్తుకుంటూ వచ్చేవారు. అది ఏక మనసు. కుటుంబంలో ఎవరైతే పెద్దలు మోకరించి ప్రార్థన చేస్తున్నారో వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మోకరించిన అది మారు మనసు. నువ్వు చేసుకో, నేను ఇక్కడ చేసుకుంటాను, నేను వాళ్ళలో చేసుకుంటాను అని అలా చెప్పుకుంటే అది మార్పు లేనట్టు, మారు మనసు లేనట్టు. ఏ రోజైనా మారిన మనసు దేవుడికి ఇద్దాం, మారుతాము. ఎంతకాలము ఎంతకాలము ఏక మనసు లేకుండా ఉంటాం? ఎలా ప్రార్థించాలి? ఏక మనసుతో ప్రార్థించాలి. ప్రభా చేయుటకు కృప చూపించండి అయ్యా, మా నా మనసు మారాలి ప్రభా, అయ్యా నా మనసు మారి మారు మనసు చెందుటకును, నా మనసుని మీద ఆనుకొనుటకును, నిన్ను మనసుతో నిన్ను అనుసరించుటకును నన్ను సిద్ధపరచు ప్రభా అని ప్రభును వేడుకుందాము, ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, నిన్న వాక్యము మా హృదయంలో నీరు ఫలింపచేయండి. వాక్యానుసారంగా మేము జీవించుటకు మా అందరినీ కూడా మీరు సిద్ధపరిచి మీ నామాన్ని మహిమ తెచ్చుకుంటారని యేసు నామములో ప్రార్థిస్తాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah.